హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఆల్రెడీ మనకు చెప్పిన వెంకటేశ్వర వ్రతకల్పం. వెంకటేశ్వర వ్రతకల్పం అత్యంత శక్తివంతమైనది. స్వయంగా ఆ వెంకటేశ్వర స్వామి మనకి ఇచ్చిన ఒక వ్రతకల్పం. ఆ తిరుమల కొండపై వెంకటేశ్వర స్వామి ఆ భక్తుణ్ణి అనుగ్రహించి మనకి ఇచ్చిన ప్రసాదం ఇది. చదవడం వలన, వినటం వలన చాలామంది వారికి ఉన్న కష్టాలు దూరమయ్యి వాళ్ళు ఈ ఉన్నత ఉద్యోగాల్లోకి ప్రవేశించారు. మనకి ఏ బాధలు ఉన్నా, ఉద్యోగ వ్యాపార సమస్యల్లో ఏది ఉన్నా, మనశ్శాంతి లేకపోయినా ఒక్కసారి ఈ వ్రత కథలు విన్నా చదివినా మనకి మనశ్శాంతి కలుగుతుంది. మనకున్న సమస్యలన్నీ దూరం అవుతాయి. ఇవి రెండు పద్ధతిలో చేయవచ్చు అని నేను ఆల్రెడీ మీకు అప్లోడ్ చేసిన వీడియోలో చెప్పాను. మొదటి పద్ధతిలో పూజారి గారిని పిలిచి కలశ స్థాపన చేసి మనకి సత్యనారాయణ స్వామి వ్రతము ఎలా చేస్తారో అలా చెయ్యాలి. కానీ అందరికీ శక్తి ఉండదు. అందువల్లనే దేవుడు చెప్పింది ఏంటి అంటే, మీ శక్తి మేరకు మీరు ప్రతిరోజు కుదిరితే ప్రతిరోజు, లేదు ఏకాదశిగా ద్వాదశి అయినా శ్రవణ నక్షత్రం ఇలాంటి రోజులు, మార్గశిర మాసం, కార్తీక మాసం ఇలాంటి పవిత్రమైన రోజుల్లో ఈ 5 కథలు చదివినా కూడా వ్రత ఫలితం పూర్తిగా దక్కుతుంది మీకు అని మనకి తెలియజేశారు. దానిలో భాగంగా నేను 2 అధ్యాయాలు మీకు ఇప్పటికే అప్లోడ్ చేశాను. ఇది ఈరోజు నేను మీకు తెలియజేయబోయేది అధ్యాయం 3. ఈ అధ్యాయాన్ని మనకు వశిష్ఠ వాచ, వశిష్ఠులు సాక్షాత్తు వశిష్ఠ మహామునే ఈ కథను మనకు చెప్పారు. మొదటి కథను వెంకటేశ్వర స్వామి, మిగిలిన 4 కథలు వశిష్ఠ మునీశ్వర్లు అందరూ తెలియజేస్తారు నాకు ప్రియమైన భక్తులు మీకు అని వెంకటేశ్వర స్వామి స్వయంగా చెప్పిన వ్రతకల్పం అండి ఇది. ఇది చేసి ఎన్నో కుటుంబాలు గట్టెక్కినాయి అని మనకి అనుభవపూర్వకంగా తెలిసింది. ఈ 3వ అధ్యాయం వశిష్ఠుల వారు వివరించిన ఈ వ్రతకల్పంలోని 3వ అధ్యాయాన్ని ఇప్పుడు మీకు నేను వివరించబోతున్నాను. అలాగే అందరూ ఓం నమో నారాయణాయ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వ్రతకథలోకి వెళదాం. శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం 3వ అధ్యాయం శ్రీ వశిష్ఠ వాచ. ఈ అధ్యాయాన్ని మనకు మహోతపోనిష్ట గరిష్ఠులైన శ్రీ వశిష్ఠ మునీశ్వర్ల వారు శ్రీమన్నారాయణుల వారి అనుగ్రహంతో మనకు వివరించారు. ఓ కలియుగవాసులారా, శ్రీమన్నారాయణ ప్రియభక్తులారా, వైకుంఠంలోని శ్రీమన్నారాయణుడే నేటి తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు. కలియుగవాసులైన మీ అందరి కష్టాలు తీర్చడానికి స్వామి మీకు అతి చేరువలో ఈ తిరుమల కొండపై అవతరించారు. శ్రీ స్వామివారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ వ్రతం మిక్కిలి సులభతరం. ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి సకల సౌభాగ్యాలు అనుభవిస్తారు.
పూర్వకాలం అవతి దేశంలో భాగ్యనగరం పట్టణం ఉండేది. పేరుకు తగినట్లే ఆ పట్టణంలో అనేక మంది భాగ్యవంతులు ఉండేవారు. అయితే వారు తమ తమ సంపదలు చూసుకొని గర్విస్తూ మిక్కిలి సామాన్యులను అతి హీనంగా చూసేవారు. ఐశ్వర్యమంతా తన గొప్పయే అని తలుస్తూ నిత్య పూజలు కాదు కదా, విశేష రోజుల్లో కూడా ఏ పూజలు చేసేవారు కాదు. ఆ సృష్టికర్త శ్రీమన్నారాయణ వీరందరికీ జ్ఞానబోధ కలిగించాలని తోచింది. ఒక రోజున ఆ ధనవంతులందరూ అనేక విందు విలాసాల్లో మునిగి తేలుతున్నారు. కానీ ఆ పట్టణ తూర్పు వీధిలో గల లక్ష్మీనారాయణ ఆలయంలో కనీసం దీపం వెలిగించే నాథుడు కూడా కరువయ్యాడు. ఆ రోజు తొలి ఏకాదశి, అత్యంత పర్వదినం. కానీ ఆ పట్టణంలో ఒక్కరు కూడా ఆలయానికి పూజాధికారాలు నిర్వహించాలనే ఆలోచనే లేదు. సాయంత్రం ఉన్నట్టుండి దట్టమైన మబ్బులు కమ్ముకున్నాయి. బ్రహ్మాండమైన కుంభవృష్టి. వ్యాపారుల ఇళ్ళన్నీ నీట మునిగిపోసాగాయి. అంతా గాఢారణ్యం. తెల్లవారేసరికి ఊరు నేలమట్టమయ్యింది. వ్యాపారుల ఇళ్ళన్నీ కూలిపోయి అన్ని ఐశ్వర్యాలు పోయి చివరికి కట్టుబట్టలతో మిగిలారు. ఎందుకు ఈ ఉపద్రవం, ఎందుకు ఈ జలప్రలయం, ఎవ్వరికి అంతుపట్టలేదు. అంతలో వారికి ఒక విశేషం కనిపించింది. ఊరి చివర నుండే పూరిపాకలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. వారికి ఆశ్చర్యం కలిగింది. ఇంత కుంభవృష్టిలో ఈ పూరిపాకలు ఎలా ఉన్నాయి అని వారికి ఆశ్చర్యం కలిగింది. వారిలో వారు అనుకుంటూ ఉండగా ఇంతలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. ఆకాశవాణి ఇలా పలికింది, ఓ మూర్ఖులారా, మీ సంపదలన్నీ మీ గొప్పతనమే అని తలవడం వల్లనే ఇలా జరిగింది. ఆ పూరిగుడిసెలో నివసించే దేవయ్య నాకు ప్రియ భక్తుడు. అతి సామాన్యుడైన దేవయ్య ప్రతిరోజు మీ ఊరిలో లక్ష్మీనారాయణ ఆలయంలో దీపం వెలిగిస్తాడు. అంతేకాక ప్రతి ఏకాదశి నాడు తనకి వీలున్నంతలో శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పాన్ని నిర్వహిస్తాడు. ఆ వ్రత ఫలితంగా తనతో పాటే ఆ గుడిసెలో వారందరూ రక్షింపబడ్డారు. మీరందరూ కూడా ఈ వ్రతం ఆచరించిన యెడల మీ మీ ఐశ్వర్యాలు మీరు తిరిగి పొందగలరు అని వినిపించింది. వెంటనే వారందరూ ఆలయానికి వెళ్ళి తక్షణమే అందరూ తలా ఒక పనికి పూనుకొని శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పాన్ని ఆచరించారు. ఆ వ్రత ఫలితంగా అందరి గృహాలు పూర్వరూపంలో కనిపించాయి. అది మొదలుగా ఆ వర్తకులందరూ శ్రీవారి భక్తులై ప్రతి ఏకాదశి నాడు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పాన్ని ఆచరిస్తూ బ్రతికినంతకాలం సుఖ సౌభాగ్యాలతో ఉండి చివరికి ముక్తిని పొందారు అని వశిష్ఠులు వారు వివరించారు.
గోవింద గోవింద గోవింద. ప్రతి అధ్యాయం చివర 3 సార్లు గోవింద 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 అనాలి. మూడో అధ్యాయం సమాప్తం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇప్పటి వరకు 3 అధ్యాయాన్ని నేను అప్లోడ్ చేశాను అండి. రేపు 4, 5 అధ్యాయాలు నేను అప్లోడ్ చేస్తాను. వాటి కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. ఆ శ్రీమన్నారాయణుడి కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాము. నేను ఈ వీడియోస్ పెట్టేయి మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా ఫాలో అవ్వగలుగుతారు. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే చిన్న కామెంట్, చిన్న లైక్ నా ఛానల్కి ఎంతో బూస్టప్ ఇస్తుంది. Please like, share and subscribe to my channel. ఓం నమో నారాయణాయ. సర్వే జన సుఖినో భవంతు. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.